నేలతో నీడ అన్నది నన్ను తాకరాదని, పగటితో రేయి అన్నది నన్ను తాకరాదని, నీరు తన్ను తాకరాదని గడ్డి పరక అన్నది, నేడు భర్తనే తాకరాదని ఒక భార్య అన్నది. ఎందుకంటే చంద్రబాబు గారితో పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్తో చంద్రబాబు ఇద్దరు కూడాను అవిభాజ్య ట్విన్స్ అన్నమాట, కవలలు అంటారు. అట్లాగూ ఈ ఇన్ని సంవత్సరాలుగా, ఈ 10-15 సంవత్సరాలుగా బాగా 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 అతుక్కుపోయారు ఇద్దరు కూడాను, చాలా కష్టంలోనూ సుఖంలోనూ. కానీ ఏంటంటే ఎందుకు అంటే వాళ్ళకి కామన్ శత్రువు జగన్మోహన్ రెడ్డి కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించటానికి వీళ్ళిద్దరు కూడాను ఇంకా బీజేపీతో కూడాను జట్టు కట్టుకుని, జత కట్టుకుని వీళ్ళు మొత్తానికి ఓడించారు. అది ఈవీఎంలా అది ఇది అనేది పక్కన పెడితే ఓటమి జరిగింది, వాళ్ళు అనుకున్నది జరిపించుకున్నారు. తీరా జరిగిన తర్వాత పవన్ కళ్యాణ్ అతని ప్లేస్ ఏంటో అతనికి చూపించినట్టుగా బాబు గారు ఆయనకి సీజన్డ్ పొలిటీషియన్, అంటే చాలా ప్రొఫెషనల్గా ఆయన పాలిటిక్స్ చేస్తూ 40-45 సంవత్సరాలుగా దీనిలోనే పండిపోయాడు కాబట్టి పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఒక బచ్చా అన్నమాట ఆయనకి, వాళ్ళ దృష్టిలో కావచ్చు, లేకపోతే వాళ్ళ ఎమ్మెల్యే దృష్టిలో కావచ్చు. అందుకే చింతమనేని ప్రభాకరు అంత రకంగా దూషించాడు ఆయన, మేము ఆయన మూలంగా గెలవలేదు ఈయన లాస్ట్ టైం గెలిచినప్పుడు. నిజానికి పాపం పవన్ కళ్యాణ్ డెఫినెట్గా అతని కంట్రిబ్యూషన్ ఉంది టీడీపీ పైకి రావటానికి 2014 కావచ్చు, ఇప్పుడు కానీ అనేక రకాలుగాను. కానీ ఏంటంటే పవన్ కళ్యాణ్కి ఇంపార్టెన్స్ ఇస్తే ఎక్కడ అతను ఎక్కడ ఎదిగిపోతాడో అని కొంచెం, లేకపోతే ఆయన కొడుకు ఎక్కడ తగ్గిపోతాడో అనేది కొంచెం ఆయనకి ఒక ఇన్సెక్యూరిటీస్ ఉన్నట్లున్నాయి చంద్రబాబు గారికి. కాబట్టి ఏంటంటే ఈ పవన్ కళ్యాణ్కి ఇచ్చినట్టు ఇచ్చి ఒక బిరుదు ఇచ్చేసేసాడు పాపం ఆయన. ఆయన ఆ బిరుదులోనే ఊగి తూగిపోయి డ్రెస్సు అర్జెంటుగా కుట్టించేసుకుని, డ్రెస్సులు తొడిగేసుకుని ఒక రకమైన ఒక బ్రాండెడ్ డ్రెస్సు సన్యాసికి కావాల్సిన విధంగా ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు అని చెప్పచ్చు. ఆ దీక్ష అనే దానిలో ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు అంటే చాలా బాగాను. ఎందుకంటే ఆయన అసలు అసెంబ్లీ గేట్ దాకానే వెళ్ళలేనేమో అని బాధపడినప్పుడు అసెంబ్లీ గేట్ బాబుగారి దయ వల్ల అసెంబ్లీ గేటు దాటటం కాకుండా ఉప ముఖ్యమంత్రి అవటం అనేది చాలా గొప్ప విషయం ఆయనకి. అసలు ఆయన ఎప్పుడు కూడా కలలో ఊహించని పని. కాబట్టి ఏంటంటే ఈ వారాహి దీక్షలు చేసుకున్నాడు పాపం, ఏదో ఆయన సిన్సియర్గా చేసుకుని ఉంటాడు. అయితే 9 రోజులు ఎన్నో చేసుకున్నాడు ఆయన వారాహి దీక్షలు.
అయితే ఆ దీక్షలు ఇదే సందు కదా అని చంద్రబాబు ఏం చేశారు, సరే తనకు కావాల్సినవన్నీ కూడా గబగబ గబగా చేసేసుకున్నాడు. ఏదో పడున్నాడు పక్కన, దేవుడు భక్తి గిక్తి అనుకుంటూ ఏ పిచ్చి పడితే ఆ పిచ్చిలోనే ఉంటాడు కదా ఈ పవన్ కళ్యాణ్, అతను ఒక ఎమోషనల్ పర్సను కాబట్టి ఏంటంటే మనం ఏదో చేద్దామని ఈ పద్ధతిలోనే దీనిలోనే అనుకుంటాను. పవన్ కళ్యాణ్కి అతని ఇంపార్టెన్స్ తగ్గించడానికి చాలా చాలా ప్రయత్నాలలో ఒక ప్రయత్నం ఏంటంటే ఈ తెలంగాణ ముఖ్యమంత్రిని కలిసి చర్చలు అని ఏం లేదు, ఇవన్నీ కూడా ఇప్పుడు రాష్ట్రంలో ఎన్నో సమస్యలు జరుగుతుంటే అవన్నీ వదిలిపెట్టేసి ఏదో తగుదినమ్మా అనుకుంటూ ఆ తెలంగాణ ముఖ్యమంత్రిని కలిసి ఏదో అంత పెద్ద పైగా ఒక రకమైన పసుపు డ్రెస్సులతో ఆ తెలుగుదేశం ఆఫీసులు అంతా కూడాను భజన పరులందరినీ తెచ్చి ఒక పెద్ద డ్రామా నడిపించి ఓహో జయము జయము చంద్రన్న లాంటిది ఏదో పాటలు అవి ఏవో కుంభాలు కుంభాభిషేకాలు కలశాలు అవన్నీ పెట్టుకుని ఎల్లో డ్రెస్సులో వాళ్ళందరూ ఆడవాళ్ళందరూ వచ్చి చేశారు. సరే బాగుంది, ఆయన సరదా ఆయన తీరిపోయింది, సరే ముఖ్యమంత్రిగా అనుకున్నాడు ముఖ్యమంత్రి అవ్వాలని. అదే ముఖ్యమంత్రి హోదాలో సరే ఆ ముఖ్యమంత్రి తన శిష్యుడిగా ఉన్న రేవంత్ రెడ్డిని కూడా కలిశాడు. ఆ టైంలో నిజానికి ఏంటంటే పవన్ కళ్యాణ్ని కూడా తీసుకెళ్ళాలి, కానీ తీసుకెళ్ళలేదు. మరి అక్కడే హైదరాబాద్లోనే ఉంటాడు కదా అతను, పవన్ కళ్యాణ్ ఆ దీక్షల్లో ఉన్నట్టున్నాడు. ఆ టైము దీక్షలో ఉన్నాడో ఆల్మోస్ట్ దీక్ష అయిపోయిన సమయంలో ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ దీక్ష అయినా దీక్ష కాకపోయినా పాపం ఆ డ్రెస్ వేసుకుని ఆ కండువాని ఇట్లా ముడేసుకుని పాపం అదే ఆ పాత్రలో లీనమైపోయి గబ్బర్ సింగ్లో పాత్రలో ఎలా లీనమైపోయాడో అట్లాగే ఈ దీక్షలో కూడా లీనమైపోయి వెళ్ళేవాడు పాపం. ఆ భట్టి విక్రమార్క వచ్చాడు ఉప ముఖ్యమంత్రి, కానీ ఈయనకి ఉప ముఖ్యమంత్రి వెళ్ళలేదు. ఆఫ్ కోర్స్ తమ ఒక జనసేన ఎమ్మెల్యేని ఎవరినో తీసుకెళ్ళినట్టున్న గుర్తు నాకు. ఏదేమైనప్పటికీ అట్లా అవాయిడ్ అయిపోయాడు. ఈ పిచ్చి మహారాజు ఏం చేశాడు, ఈ పిచ్చివాడు ఈ ఏమంటారంటే భక్తి ప్రవృత్తులు భావుకతలో ఉన్న ఈ పిచ్చివాడు ఏం చేశాడంటే ఉండిపోయాడు. ఏం జరుగుతున్నదో తన వెనకాల, ఈ దీక్ష వెనకాల ఏం జరుగుతున్నదో తెలియలే, అయిపోయింది. తర్వాత ఢిల్లీ వెళ్ళాడు. ఢిల్లీ వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్ళినట్టు లేడు. ఇంకొకసారి ఏంటంటే అది అట్లా పెడితే కనుక ఇప్పుడు అంబానీ ఈ ఇంట్లో పెళ్ళికి వెళ్ళాడు, వెళ్ళారు వీళ్ళందరూ కూడాను. చంద్రబాబు ఫ్యామిలీ వెళ్ళింది, వాళ్ళతో పాటు చంద్రబాబు గారితో పాటు పవన్ కళ్యాణ్ కూడా అదే దీక్ష వస్త్రాలతో ముఖేష్ అంబానీ వాళ్ళు అంబానీ వాళ్ళు ఏమంటారు, ఎవరో కార్యకర్త లేకపోతే ఎవరో గావుళ్ళు, పవన్ కళ్యాణ్ అనేది ఎట్లా తెలుస్తుంది, అతను రూపురేఖలన్నీ మారిపోయినాయి ఆ దీక్షలో మొత్తం. ఆయన డ్రెస్ కానీ అడ్రస్ కానీ ఏం తెలియటల్లా. ఆయన ఒక సినిమా హీరోలాగా కూడా ఇట్లా ఇట్లా ఏదో ఇట్లా బొట్టు పెట్టుకుని ఇట్లా చేసి ఏదో తుండుగుడ్డ ఒకటి ఇట్లా మెడేసుకుని ఒక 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 రకమైన ముడేసేసేసుకుని అట్లా వెళ్ళాడు. ఎవరో అనామకుడు. కానీ ఏంటంటే చంద్రబాబు గారితో ఉన్నాడు కాబట్టి ఆయన ఏదో ఒక ముఖ్యమైన పర్సన్ అనేది వాళ్ళు అనుకుని అనుకున్నారు. పరిచయం చేసిన తర్వాత ఓహో కామోసుగా వాళ్ళు అనుకున్నారు, సరే బాగుంది. అక్కడ కూడా పెద్ద ఇంపార్టెన్స్ ఏం కనిపించలే. ఇక్కడ జీపీఎస్లో ఇప్పుడు ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే జీపీఎస్లో ఈ జీపీఎస్ రద్దు చేసేస్తాం మేము, సిపిఎస్ తీసుకొస్తాము, జగన్మోహన్ రెడ్డి ఇట్లా సిపిఎస్ రద్దు చేసి జీపీఎస్ తెచ్చాడు అంటే అప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు కొంచెం నిరసన, వాళ్ళు వ్యతిరేకత వచ్చింది. అది అదను చూసుకుని పవన్ కళ్యాణ్ ఏం చేశాడు, ఎట్లా అట్లా ఎమ్మెల్యే అయిపోవాలి అనే ఒక ఉబలాటంతో మేము జీపీఎస్ తెస్తాము, ఒకవేళ మా ప్రభుత్వం వస్తే మమ్మల్ని నమ్మండి అంటే వాళ్ళు నిజమే అనుకుని ఓట్లేశారు ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా. ఇప్పుడు తీరా చూస్తే బాబుగారు ఏమో జీపీఎస్ అని తీసుకొస్తాము, సిపిఎస్ లేదు జీపీఎస్ లేదు, ఆ విషయమే ఎత్తకుండా జీపీఎస్ తెచ్చుకున్నట్టు ఉంది. అయితే అందరూ కూడా మళ్ళీ ఉద్యోగస్తులకి భగ్గుమన్నారు, వాళ్ళందరూ భగ్గుమన్నారు. ఇదేంట్రా బాబు అని ఎవరిని అడిగితే కాదు కాదు నాకు తెలియకుండా ఇది జరిగిపోయింది, నాకేం తెలీదు, అక్కడ వాళ్ళ అధికారులు వాళ్ళే చేశారు. ఏదన్నా తమాషాగా ఉంది, చంద్రబాబుకు తెలియకుండా ఏమన్నా జరుగుతుందా ఆయన ప్రభుత్వంలో అంటే అది ఆయన చెప్పాలి. ఎవరిని నమ్మిస్తాడో ఏంటో మరి మనకు తెలియదు, కానీ అదేమి నమ్మశక్యంగా లేదు, అది చాలా హాస్యాస్పదంగా ఉంది. అయితే సరే దాన్ని తాత్కాలికంగా నిలుపు చేసేసేయండి అని అధికారులకి ఆయన ఒక రకమైన ఆదేశాలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. అయితే ఇప్పుడు ఈ జీపీఎస్ నేను తెస్తానని అన్నాడు ఈ పెద్ద మనిషి, ఏంటి మళ్ళీ జీపీఎస్ జగన్మోహన్ రెడ్డి తెచ్చిందే ఈయన అదే ప్రకటించాడు అని చెప్పి గుర్రుమంటున్నాడు పవన్ కళ్యాణ్. కాబట్టి ఏంటంటే ఆయన ఎవరినైతే చంద్రబాబు గారిని తన దేవుడుగాను, తనకి ఒక రకమైన ఒక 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 ఫిలాసఫర్ ఫ్రెండ్ అండ్ గైడ్గా ఊహించాడో, భావించుకున్నాడో, అందులో చంద్రబాబు గారు జైలుకి వెళ్ళినప్పుడు కూడాను రకరకాల విన్యాసాలు కింద పడుకుని మీద పడుకుని దొర్లి దొర్లిగింతలు పెట్టి నానా హడావుడి చేశాడో, అట్లాంటి చంద్రబాబు ఇవాళ అతనికి తెలియకుండా, చంద్రబాబు పవన్ కళ్యాణ్కి తెలియకుండా అన్ని రకాల విషయాలు, అన్ని రకాల అన్నీ కూడాను తనతో ఏమాత్రం చర్చించకుండా, తన్ని సంప్రదించకుండా చేస్తున్నందుకు ఒకంత బాధపడుతున్నాడు. చాలా మనసులో ఆవేదన పడిపోతున్నాడు. అందులో తన నాయకులు, తనకి తన ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళందరూ కూడాను గట్టిగా నిలవేస్తున్నారు. ఇదేంటి అసలు మీ ఇంపార్టెన్స్ లేకుండా. అందులో కాపు నాయకులు అందులో చాలా గుర్రమంటున్నారు, పవన్ కళ్యాణ్ మీద ఒత్తిడి తెస్తున్నారు అనమాట. కాబట్టి పవన్ కళ్యాణ్ అనుకుంటున్నాడు, ఇదేంటి అసలు నేను ఎక్కడ ఎట్లా జరిగింది, ఎట్లా అయిపోయింది, వన్స్ ఏంటి అసలు ఏదో తీరాన్ని చేరిన తర్వాత ఏ బోటు పడేసినట్టుగాను ఇట్లా నన్ను బోటులాగా వాడుకున్నాడు ఈయన చంద్రబాబు గారు అని ఒక ఎంతకండి అసలు మేము ఇంతగా అవినాభావ సంబంధం ఉండేది అని చెప్పి వాళ్ళు అందుకని చెప్పి నేలతో నీడ అన్నది నన్ను తాకరాదని ఇవన్నీ కూడాను ఈ పాటలన్నీ పాడుకుంటూ పాపం కాలక్షేపం చేస్తున్నాడు. ఆయన తొందరగా కళ్ళు తెరవాలి పవన్ కళ్యాణ్, లేకపోతే అది ఏమవుతుందో ఏంటో కూడా అసలు ఎవ్వరు కూడా ఊహించని విషయాలు జరిగిపోయే అవకాశం ఉందన్నమాట. అదే సంగతి. ఆయన అభిమానులు కావచ్చు, ఆయన్ని అభిమానించే కార్యకర్తలు, ఆయనకు అభిమానించే వాళ్ళ కులస్తులు మాత్రం చాలా చాలా బాధపడిపోయి చాలా కొంతమంది ఆత్మాహుతి చేసుకునే అవకాశం కూడా లేకపోలేదు. అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.